ఈ రోజు విడుదలైన telangana ఇంటర్మీడియట్ ఫలితాలలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడంపై తపస్య కాలేజ్ ఆఫ్ కామర్స్ అండ్ మేనేజ్మెంట్ ఆనందం వ్యక్తం చేసింది. హైదరాబాద్ లకడీ కపూర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తపస్య ఫ్యాకల్టీ ర్యాంకులు సాధించిన విద్యార్థులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను తపస్య విద్యా సంస్థల డిప్యూటీ డైరెక్టర్ ఓగూరి శ్రీహరి అధ్యాపకులు అభినందించారు. అధ్యాపకుల సలహాలు, కృషి, తల్లిదండ్రుల సహకారం వల్లనే ఈ యొక్క ర్యాంకులు సాధించామని విద్యార్థులు తెలియజేశారు. తపస్య విద్యార్థులు నూట ముప్పై ఒక్క స్టేట్ టాప్ మార్కులు సాధించారని, ఇంటర్ మొదటి సంవత్సరంలోనే ఎంఈసీ విభాగంలో నాలుగు వందల తొంభై ఆరు మార్కులతో మానస స్టేట్ ఫస్ట్ మార్క్ సాధించిందని, సిఎస్సిలో పార్థసారథి నాలుగు వందల తొంభై రెండు మార్కులు స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించారని ఓగూరి శ్రీహరి తెలిపారు. నిరంతర పర్యవేక్షణ వల్లే వరుసగా పన్నెండవ సంవత్సరాలుగా తమ యొక్క విద్యార్థులు రాష్ట్ర మార్కులు అంటే మొదటి ర్యాంకులు సాధిస్తున్నారని తెలిపారు. అలాగే రెండవ సంవత్సరంలో సిఈసి విభాగంలో ఇద్దరు విద్యార్థులు అంకం శ్రీజ, శాఖమూరి జ్యోత్స్న తొమ్మిది వందల ఎనభై ఐదు అత్యధిక మార్కులు సాధించారని వెల్లడించారు. రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన పలువురు విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించింది. తమకు మంచి మార్కులు రావడానికి కృషి చేసిన కళాశాల అధ్యాపకులు, యాజమాన్య కృషి వల్లే రాష్ట్ర స్థాయి మార్కులు సాధించామని విద్యార్థులు తెలిపారు.
ఈ రోజు విడుదలైన telangana ఇంటర్ బోర్డు ఫలితాలు.
ఒక్క నిమిషం సార్. సార్ ఇది ఫోటో అయిపోయిన తర్వాత చెప్పండి సార్, ఉంటారు వాళ్ళు అట్లా. అయిపోయిందా? మీరు అయిపోతే అయిపోయిందా?
Okay, come forward.
ఈ లోగోస్ పైకి లేదు అంతే.
P. Prajapat from Lakdikapul branch to be ready near the dais. I request
For securing four ninety-six out of five hundred. I really, I would like to thank my all the parents and teachers who supported me in very well manner. And I would like to thank, uh, my parents who always believe in me and supporting me. And of course, I would like to thank, uh, my D G M sir, Krishnamurthy sir, our principal ma'am, uh, Sarita ma'am, and our vice principal ma'am, uh, Kavita ma'am. Thanks a lot.
I request K. Priyanka. Sorry. I request B. Vaishali from Dilsukhnagar branch who secured four nine.
Out of five hundred, which is ninety-eight point four percent. I really feel grateful to my parents and uh, the management. Uh, the teaching uh, is very, very, uh, they, uh, they put a lot of efforts and they teach very well. And I also be grateful to my parents. But unfortunately, my father is out of station. Thank you. Out of five hundred, which is ninety-eight point four percent. I really feel grateful to my parents and uh, the management. Uh, the teaching uh, is very, very, uh, they, uh, they put a lot of efforts and they teach very well. And I also be grateful to my parents. But unfortunately, my father is out of station. Thank you.
Thirty one students state top ten పొజిషన్లో నిలబడడం జరిగింది. వారిలో జూనియర్ ఇంటర్లో సాయన్న గారి మానస four ninety six out of five hundred సాధించి ఎంఈసీ విభాగంలో స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అదేవిధంగా సిఈసిలో సంయుక్త ఫోర్ నైంటీ టూ సాధించి అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్కి ఫస్ట్ సాధించడం జరిగింది. సీనియర్ ఎంఈసీలో Dharani nine eighty six out of thousand marks. C అదేవిధంగా సిఈసి సెకండ్ ఇయర్లో జ్యోత్స్న, అంకం శ్రీజ బోత్ స్టూడెంట్స్ కూడా nine eighty five out of thousand మార్కులు సాధించడం జరిగింది. ఇవి ఈ ఈ మార్కులు టాప్ మార్కులు అనేవి కూడా ఇది ట్వెల్త్ ఇయర్ కంటిన్యూస్ మార్క్స్. ఇలా మార్క్స్ రావడానికి కారణం, ఈ టాప్ మార్క్స్ రావడానికి కారణం మా తపస్య టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క కమిట్మెంట్ దీనికి నిదర్శనం. అదేవిధంగా కంటిన్యూస్గా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళ యొక్క డ్రీమ్స్ని అచీవ్ చేసుకోవడానికి తపస్యాన్ని ఎంచుకోవడంలో అందుకని ఈ రిజల్ట్స్ తెలియజేస్తున్నాయి. మరొకసారి బలంగా చెప్పగలుగుతాం, తపస్యాకి సాటి ఎవరు లేరు, పోటీ ఎవరు లేరు అని చెప్పడంలో ఈ రిజల్ట్స్ని మీకు నిదర్శనంగా తెలియజేస్తాను. Six thousand seven hundred students ఎగ్జామ్కి అపీర్ అయ్యారు. సెవెంటీ వన్ పాస్ పర్సెంటేజ్ వచ్చింది. వాటిలో A grade two thousand two seven two thousand two hundred seventy six స్టూడెంట్స్కి రావడం జరిగింది. అదేవిధంగా ఈ రిజల్ట్స్ రావడానికి కారణం కంటిన్యూస్గా మైక్రో షెడ్యూల్, మా టీచింగ్ ఫ్యాకల్టీ యొక్క continuous efforts and slow learners పై ప్రత్యేకమైన ఫోకస్, స్టూడెంట్ ఎవాల్యూషన్ కంటిన్యూస్గా, వీటి వల్లనే ఇంత అద్భుతమైన మార్కులు సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినందుకు మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, టీచింగ్ స్టాఫ్కి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. Thank you. C A, CLAT, I P MAT, సియుటీలో కూడా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇంటర్మీడియట్ అయిపోయినాక టైం వేస్ట్ కాకుండా ఇమీడియట్గా ఎలిజిబిలిటీ సాధించడానికి టూ ఇయర్స్ పాటు కంటిన్యూస్ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఈ రిజల్ట్స్ వచ్చినాయి. Thank you అండి.